సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నాం. సు- సుప్రీంకోర్టు తీర్పు ఫిరాయింపు, పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు సంబంధించిన విషయంలో స్పీకర్ గారికి మూడు మూడు మాసాల లోపు నిర్ణయం తీసుకోవాలని ఆదేశించడం జరిగింది. మేమందరం కూడా స్పీకర్ గారి నిర్ణయం కొరకు వేచి చూస్తున్నాం. స్పీకర్ గారు నిర్ణయం ఎప్పుడు తీసుకుంటారు, ఏ రకంగా తీసుకుంటారు అనేది వేచి చూడాలి.
సార్, బీఆర్ఎస్ వాళ్ళు తమ విజయంగా దాన్ని మాట్లాడుతున్నారు, దాని మీద ఏమంటారు?
బీఆర్ఎస్ వాళ్లకు పార్టీ ఫిరాయింపుల పైన మాట్లాడే నైతిక హక్కు లేదు. కేసీఆర్ గారి పది సంవత్సరాల కాలంలో పార్టీలను విలీనం చేసుకున్నారు, ఎమ్మెల్యేలను విలీనం చేసుకున్నారు, ఎమ్మెల్సీలను విలీనం చేసుకున్నారు, ఎంపీలను విలీనం చేసుకున్నారు. మొత్తం ఫిరాయింపుల చట్టాన్ని అపసవ్యం చేసి రాజకీయ వ్యవస్థను భ్రష్టు పట్టించింది వాళ్ళు. పార్టీ మారిన ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు ఇచ్చి గౌరవించింది వాళ్ళు. కాస్తంత సిగ్గు ఉంటే విజయోత్సవాలు బీఆర్ఎస్ పార్టీ చేసుకోవద్దు.
సార్, మూడు నెలల్లో ఉప ఎన్నికలు సిద్ధంగా కేటీఆర్ అన్నారు. ఎట్లా వస్తారు కేటీఆర్ వాక్యం?
కేటీఆర్ కాదు ఎన్నికల తేదీని నియమి నిర్ణయించేది, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నిర్ణయిస్తుంది. ముందుగాల స్పీకర్ గారి నిర్ణయం రావాలి. స్పీకర్ గారి నిర్ణయం వచ్చిన తర్వాత ఆ నిర్ణయాన్ని బట్టి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నిర్ణయం తీసుకుంటది. ఎన్నికలు ఎప్పుడు జరగాలనేది వాళ్ళు నిర్ణయిస్తారు, కేటీఆర్ కాదు. ఆ కాస్త తెలివి కూడా ఆయనకు లేదు.